ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి.
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మగారు వైజాగ్ వెళ్ళారు, బిఫోర్ వీడియోలో చూశారు కదా. ఇక టూ డేస్ తర్వాత అయితే మేము తిరుపతి అరుణాచలం వెళ్దామని అయితే అనుకున్నాము. కార్తీక మాసంలో ఆ శివకేశవుని దర్శించుకోవాలని ప్రయాణం అయితే పెట్టుకున్నాము. నవంబర్ ట్వంటీ వన్ నైట్ నైన్కి అయితే ట్రైన్. ఇక వెళ్లే ముందు వెంకటేశ్వర స్వామి దగ్గర ముడుపు పెట్టి గోధుమ రవ్వ ప్రసాదం పెట్టి పూజ చేసుకున్నాము. పూజ మొత్తం పూజ చేసుకుని ఇక మా కౌశి, నేను, మా వారైతే ఫుల్ లగేజ్తో రెడీ అయ్యాము. డిన్నర్కి పులిహార కూడా చేసి పట్టుకున్నాము. మా రోహిత్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా రోహిత్ కాలేజ్కి వెళ్ళాడు. వాళ్ళు కాలేజ్ నుంచి వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయిపోతుంది. ఇక సరే వాడు వచ్చాక అందరం కలిసి వెళ్దామనేలోగా మా రోహిత్ వచ్చి నెక్స్ట్ డే నుంచి సడన్గా ఎగ్జామ్స్ ఉన్నాయి అన్నాడు. అవి సెమిస్టర్లో కలుపుతానని అన్నాడు. ఇక మాకేం చేయాలైతే అర్థం కాలేదు. ప్రయాణం అయితే వాయిదా వేయలేం కదా. ఇక రోహిత్ని జాగ్రత్తగా ఇంట్లో ఉండమని నేను, కౌశి, మా వారైతే బయలుదేరాము. రోహిత్కి డిన్నర్కి పెట్టి వాడికి ఇంకేం కావాలో అవన్నీ కూడా అమర్చి ఇక మేమైతే బయలుదేరాము. ఇదిగోండి విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుందో మా విజయవాడ రైల్వే స్టేషన్, చాలా బాగుంటుంది. మేము ఇంటి నుంచి క్వార్టర్ టు ఎయిట్ అలా బయలుదేరిపోయామండి. ఎందుకంటే ఇంటి నుంచి విజయవాడ రైల్వే స్టేషన్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా టైం పడుతుంది. మేము ఎయిట్ థర్టీ కల్లా విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాము. ఇక ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీద వస్తుందో చూస్తున్నాము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇక ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అని అనౌన్స్ చేయడంతో ఇక మేము ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి వెళ్ళాము. ఇక ట్రైన్ అయితే వచ్చేసింది, ట్రైన్కి వెళ్ళాము. తిరుపతిలో మా వదిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ దగ్గర ముందు లగేజ్ పెట్టి ఫ్రెష్ అప్ అయ్యి కొండపైకి ఓన్లీ అందరూ ఒక్కొక్క డ్రెస్సెస్తో ఉన్న బ్యాగ్ ముడుపు పట్టుకొని అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ పక్కనే మేము తీసుకెళ్ళిన బ్యాగ్ని కౌంటర్లో ఇచ్చి ముడుపు పట్టుకొని అక్కడ పువ్వులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, కర్పూరం అన్నీ పట్టుకొని అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి వెంకటేశ్వర స్వామి నామాలు కనిపిస్తున్నాయా కొండపైన. ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని ఇక మేమైతే అలిపిరి మెట్ల దగ్గరికి వచ్చేసాము. బ్యాగ్ విషయానికి వస్తే బ్యాగ్ మనం కొండపైకి వచ్చేలోగా బ్యాగ్ని పైకి తీసుకొచ్చేస్తారు. ఇక అలిపిరి మెట్ల దగ్గర నేను కొబ్బరికాయ కొట్టి పువ్వులు వేసి కర్పూరం వెలిగించి దండం పెట్టుకున్నాము.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
అలిపిరి మెట్లు ఫస్ట్ మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక ఏడు మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ దీపాలు వెలిగించామండి. నేను వెళ్ళేటప్పుడే ఇంటి దగ్గర నుంచి అన్నీ కూడా తీసుకుని వెళ్ళాను.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
తర్వాత ముగ్గురము కూడా వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకున్నాము.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కో
మనం మెట్లెక్కే ఫస్ట్లోనే ఈ విధంగా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ కింద వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటాయండి. అందరం కూడా వెంకటేశ్వర స్వామి పాదాలకి దండం పెట్టుకొని ఇక మేమైతే నడక స్టార్ట్ చేసాము. ఇవిగోండి వెంకటేశ్వర స్వామి పాదాలు, మీరు కూడా దండం పెట్టుకోండి. మేము దండం పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఇక మెట్లయితే ఎక్కడం బిగించేసాము. వెంకటేశ్వర స్వామి పాదాలకి దండం పెట్టుకుని ఇంకొంచెం ముందుకు వెళితే వెంకటేశ్వర స్వామి పాదాల మండపం వస్తుందండి. ఈ విధంగా ముందుకు వెళుతూ ఉంటే అక్కడ సాష్టాంగ దండం పెట్టుకున్నట్టుగా ఈ విధంగా కనిపిస్తుంది. ఇదేనండి వెంకటేశ్వర స్వామి పాదాల మండపము. ఇక్కడ వెంకటేశ్వర స్వామివి ఇత్తడి పాదాలు ఉంటాయి, పాము కోళ్ళ ఉంటాయి. మనం వంద రూపాయలు పే చేస్తే అవి మన తలపై పెట్టుకొని వెంకటేశ్వర స్వామి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయొచ్చు. మేము వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని ముగ్గురము కూడా వెంకటేశ్వర స్వామి పాదాలను తలపై పెట్టుకుని మూడు ప్రదక్షిణలు చేశాము. దేవునికి దండం పెట్టుకున్నాక ఇదిగోండి ఇదే రాజగోపురం, మొదటి గోపురం ఇది. ఈ ప్రథమ గోపురం నుంచి వెళుతూ ఉంటే మనకి కమలం కనిపిస్తుందండి. అక్కడ పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటారు. ఇక ముందుకు వెళుతూ ఉంటే ముందుగా దశావతారాల్లో మొదటి అవతారమైన మత్స్యావతారం కనిపిస్తుంది. ఆ మత్స్యావతారం దగ్గర కూడా దండం పెట్టుకొని మనము అయితే నడక సాగిస్తాము.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
మా కౌశి ఇన్ని మెట్లు ఎక్కగలడా లేదా అనుకున్నాం కానండి, వాడైతే చలాకీగా ఎక్కేసేవాడు. ముడుపు పట్టుకొని, ముడిపే చాలా బరువు ఉంది కానీ నేను పట్టుకుంటానమ్మా అని వాడు ఆ బ్యాగ్ పట్టుకొని వాడే ముందు పరిగెట్టేవాడు. ఇక తర్వాత వాడు ఆగి మిల్క్ షేక్ కావాలని అడిగాడు. ఇక మిల్క్ షేక్ తాగాడు. నేనైతే ఏమీ తీసుకోలేదండి, ఉపవాసంతోనే ఎక్కాను. కార్తీక మాసము, ఇక అలిపిరి మెట్లు ఎక్కుతున్నాము, ఉపవాసంతో ఎక్కుదామని అయితే నేనేమీ కూడా తీసుకోలేదు. మా వారు కౌశి అయితే కొన్ని స్నాక్స్ టిఫిన్ చేశారు మధ్యలో. ఇదిగోండి రెండవ గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ గోపురాన్ని మైసూర్ గోపురం అంటారు. ఇక్కడికి వచ్చేసరికి స్టెప్స్ టూ ఫిఫ్టీ దాకా కంప్లీట్ అవుతాయి మనకి. మొత్తం అలిపిరి మెట్లు అయితే అండి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి. మధ్యలో నడక మార్గం కూడా ఉంటుంది. ఇక రెండో గోపురం దగ్గరికి వెళ్ళేసరికి ఈ విధంగా పక్కన విఘ్నేశ్వరుడు ఉంటాడు. ఆ విఘ్నేశ్వరునికి దండం పెట్టుకున్నాం మేము. ఏ విఘ్నాలు లేకుండా ఈ అలిపిరి మెట్లు ఎక్కి ఆ ఏడుకొండల వాణ్ణి దర్శించుకోవాలని కోరుకున్నాము. విఘ్నేశ్వరునికి దండం పెట్టుకున్న తర్వాత ఈ విధంగా చూడండి, పక్కన ఈ విధంగా కొటేషన్స్ ఉంటాయి. ఇక వెళుతూ ఉంటుంటే దశావతారాల్లో రెండవ అవతారమైన కూర్మ అవతారము కూడా కనిపిస్తుంది. కూర్మావతారంలో ఉన్న ఆ దేవునికి దండం పెట్టుకుని మేమైతే నడక సాగించాము. కూర్మావతారం దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ విధంగా కొంచెం స్టెప్స్ ఎక్కితే త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయితే కంప్లీట్ అవుతాయి. త్రీ హండ్రెడ్ స్టెప్స్ కంప్లీట్ అయిన తర్వాత మేము కాసేపు కూర్చుని రిలాక్స్ అయ్యాము. మనం కంటిన్యూగా నడక సాగిస్తూ ఉంటే మనకు కొంచెం ఆవేశంగా ఉంటుందండి. కొంచెం రిలాక్స్డ్గా మనం నిమితంగా ఎక్కుతూ వెళుతూ ఉండాలి. కొన్ని స్టెప్స్ ఎక్కి ముందుకు వెళితే మనకి గజేంద్ర మోక్షం కనిపిస్తుందండి. చూడండి, ఇదే గజేంద్ర మోక్షము. లోపల చూపిస్తాను చూడండి. వెంకటేశ్వర స్వామి ఆ గజేంద్రునికి మోక్షం కలిగించినది. దీనినే గజేంద్ర మోక్షం అంటారు. చూడండి, మీరు దండం పెట్టుకోండి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, రాయుడువాడు కోనేటి రాయుడువాడు.
నెక్స్ట్ మనకి రాజవోలు మండపం కనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చేసరికి స్టెప్స్ అయితే సిక్స్ హండ్రెడ్ కంప్లీట్ అవుతాయి. మనకి ఎక్కడికక్కడ అయితే స్టాల్స్ ఉంటాయండి. మనకి తాగడానికి కానీ తినడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక నడిచే వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా పెట్టారు. నడిచే మార్గంలో సైడ్ ఉంటుందండి. గ్రీనరీగా మంచిగా నేచర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ స్టెప్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇక ముందుకు వెళుతూ ఉంటే మనకి దశావతారాలలో మూడో అవతారమైన వరాహ అవతారం కనిపిస్తుంది. వరాహ అవతారానికి దండం పెట్టుకొని ఇక అయితే ముందుకు వెళ్ళాము. నేనైతే ఉపవాసంతో ఎక్కానన్నాను కదా, ఓన్లీ మధ్యలో దాహానికి లెమన్ జ్యూసే తీసుకున్నాను. మధ్య మధ్యలో ఆగుతూ గోవిందా గోవిందా అంటూ నిమిత్తంగా ఎక్కుతూ మొత్తానికి వెయ్యి స్టెప్స్ దాకా అయితే వచ్చాము.
కోనేటి రాయడువాడు కో
వెయ్యి స్టెప్స్ వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వెళితే మనకి దశావతారాల్లో నాలుగో అవతారం నరసింహ అవతారం కనిపిస్తుంది. నరసింహ అవతారం దగ్గర ఆగి దేవునికి దండం పెట్టుకుని కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ అయితే నడక సాగించాము. ఇక పదిహేడు వందల మెట్ల దాకా వచ్చామండి. ఇంకొంచెం ముందుకు వెళితే మనకి దశావతారాల్లో ఐదవ అవతారమైన వామన అవతారం కనిపిస్తుంది. ఆ వామన అవతారంలో ఉన్న దేవుని దండం పెట్టుకొని ఆ పక్కనే మనకి అన్నమయ్య కనిపిస్తారండి. ఈ చిన్న గోపురంలో అన్నమయ్య స్వామి అతని యొక్క పాదాలు ఉంటాయి.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
మెట్లు ఎక్కే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా ఫ్రూట్స్ అని అన్ని రకాల తినుబండారాలు, తాగడానికి మజ్జిగ అని, నిమ్మకాయ జ్యూస్ అని, ఇంకా వాటర్ బాటిల్స్ అని ఏ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా. ముందుకు వెళ్తూ ఉంటే శంకుచక్ర నామాలతో ఉన్న గాలిగోపురం కనిపిస్తుందండి.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఈ గాలిగోపురం దగ్గర చాలా మంది ఈ విధంగా కొబ్బరికాయలు కొట్టి ముందుకైతే వెళ్తారు. ఈ గోపురం లోపల నుంచి వెళుతుంటే ఈ గోపురానికి ఒక పక్కన సీతారాముల యొక్క మందిరం, ఇంకొక పక్కన ఆంజనేయ స్వామి మందిరం ఉంటుంది.
గాలిగోపురం వద్ద ఈ విధంగా మెడికల్ ఎమర్జెన్సీ సర్వీస్ అయితే ఉంటుందండి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది ఏమైనా వస్తే గనక ఇక్కడ చెకప్ చేయించుకోవచ్చు. అంతేకాదండి, మేము స్టెప్స్ ఎక్కుతున్నంతసేపు కూడా అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉన్నారు. సిక్స్టీ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఎటువంటి అయినా ఇబ్బంది ఉన్న వాళ్ళు, బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కవద్దనేసి అయితే వాళ్ళు అనౌన్స్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఎక్కి చాలా ఇబ్బందులు పడ్డారని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తూనే ఉన్నారు. ఇక ఈ గాలిగోపురం దగ్గరే చాలా టిఫిన్ స్టాల్స్ అయితే ఉన్నాయండి. మా కౌశి మా వారు కూడా టిఫిన్ చేశారు. ఇక టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మేము బయలుదేరాము. గాలిగోపురం తర్వాత నుంచి అయితే అంత ఎక్కువ స్టెప్స్ ఉండవండి, నడక ద్వారానే ఉంటుంది. ఇక మేము వెళ్ళేటప్పుడు చూడండి వరాహ అవతారం కనిపించింది. వరాహ స్వామి చూడండి, మీకు కనిపిస్తుందా? అలా వెళ్తూ ఉంటే చాలా యానిమల్స్ అయితే కనిపించాయండి, మీకు చూపిస్తాను. మనం ముందుకు వెళుతూ ఉంటే సైడ్ స్తంభాల మీద గోవింద నామాలు రాసి ఉంటాయండి. అవి చదువుకుంటూ ముందుకు మనం వెళుతూ ఉంటే దశావతారంలో ఆరవ అవతారమైన రామావతారం కనిపిస్తుంది. దండం పెట్టుకుని మేము ముందుకు వెళుతూ ఉంటే ఇక్కడ చూడండి ఒక యానిమల్, దీని పేరేంటైతే నాకు తెలియదు కానీ అందరూ అయితే విచిత్రంగా చూస్తున్నారు.
కరాడే ఏమన్నది?
నా కౌశి, కౌశి ఇటు చూడు, చూడు.
అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి ముందుకు వెళితే మనకి బలరామ అవతారం కనిపిస్తుందండి. కొంచెం ముందుకు వెళితే మనకి కృష్ణావతారం కనిపిస్తుంది. ఆ వారి వెనక కనిపిస్తుందండి మీకు కృష్ణావతారము. తర్వాత కిందకి స్టెప్స్ ఉంటాయండి. మళ్ళీ ఆ పైకి ఎక్కుతూ వెళుతూ ఉంటే మనకి ఇంకొక అవతారమైన కలికి అవతారం కనిపిస్తుంది. చూడండి, ఇదే కలికి అవతారము. ఈ కలికి అవతారం తర్వాత మనము ముందుకు వెళుతుంటే ఈ విధంగా ఆంజనేయ స్వామి కనిపిస్తారు. మనకి అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది కిందనే.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంది కదా, దాని కింద ఈ విధంగా చిన్న టెంపుల్ అయితే ఉంటుంది ఆంజనేయ స్వామిది. గంటలు కట్టి దానికి ఆంజనేయ స్వామి దారాలు వేలాడుతూ లోపల చూడండి చాలా చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. మీరు దండం పెట్టుకోండి.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఆంజనేయ స్వామికి దండం పెట్టుకున్న తర్వాత మరలి ఈ విధంగా స్టెప్స్ అయితే స్టార్ట్ అవుతాయి. మేము వెళుతూ ఉంటే జింకలు చూడండి చాలా కనిపించాయి, వస్తూనే ఉన్నాయి. ఒకటి కాదండి, రెండు కాదు, చాలా జింకలు అయితే వచ్చేసాయి. నేచర్ కూడా అండి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వెళుతూ ఉంటే ఫుడ్ స్టాల్సే కాదండి, ఈ విధంగా కూడా స్టాల్స్ చాలా ఉన్నాయి, అమ్ముతూ ఉన్నారు. ఇవన్నీ కూడా సిల్వర్ ఐటమ్స్ అట. అక్కడ మా కౌశి కొన్ని చాక్లెట్స్ అయితే తీసుకున్నాడు. ఇక తీసుకొని మళ్ళీ మేమైతే స్టార్ట్ అయ్యాము. మేము వెళుతూ ఉంటే చాలా జింకలు అయితే కనిపించాయండి. ఇంకా చాలా కూడా జంతువులు వస్తాయట. వాటికి అస్సలు ఆహారం పెట్టద్దని అయితే వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, బోర్డుల మీద కూడా రాశారు. కొంతమంది అయితే వాళ్ళు తీసుకెళ్ళిన ఆహారం తినిపిస్తూ వాళ్ళతో సెల్ఫీస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. అయితే అక్కడ బోర్డులో జాగ్రత్తగా ఉండాలని అయితే రాసి ఉంది. మేము అక్కడ జింకలను చూస్తూ కాసేపు రెస్ట్ తీసుకున్నాము.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
వెళుతూ ఉంటే చూడండి నేచర్ ఎంత అందంగా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గ్రీనరీగా చాలా అందంగా అనిపించింది. వెళ్ళే దారిలో ఈ విధంగా లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం అయితే ఉంటుందండి. ఇక్కడ దీపాలు కూడా అమ్ముతూ ఉంటారు. మేమైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము. లోపలికి వెళ్ళి లక్ష్మీ నరసింహ స్వామిని దండం పెట్టుకున్నాము. ఈ గుడి వెనకాలే శివయ్య టెంపుల్ కూడా ఉంటుందండి. చూడండి లింగాకారం ఈ విధంగా ఉంటుంది. లక్ష్మీ నరసింహ స్వామిని శివయ్యను అయితే దండం పెట్టుకుని మేమైతే మరలా నడుస్తూ ఉన్నాము. పక్కన చూస్తుంటే బస్సెస్ వెళ్తూ ఉన్నాయి, కనిపిస్తున్నాయా?
ఇంకా ఇక్కడి నుంచి నడక మార్గం చాలా ఉంటుందండి. ఇంకా ఇక్కడ అయితే స్టెప్స్ ఉండవు, నడుస్తూనే ఉంటాము. మనకి వెళ్ళే దారిలో అందంగా నేచరు, ఇక పక్కన వాటర్ ఫాల్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మనం నడుస్తూ నేచర్ని చూసుకుంటూ వాటర్ ఫాల్స్ చూస్తూ కొండలు అవన్నీ చూస్తూ నడుస్తూ ఉంటే మోకాళ్ళ పర్వతం అయితే కనిపిస్తుంది. మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చేసరికి అయితే మనకి రెండు వేల పది మెట్లు అయితే కంప్లీట్ అవుతాయి. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర చాలామంది మోకాళ్ళ మీద నడుస్తూ ఉంటారు. మేమైతే ఏడుకొండల వాడు కాబట్టి ఏడు మెట్లు, ఇంకా వడ్డీ కాసుల వాడు కాబట్టి ఒకటి కలిపి ఎనిమిది మెట్లు మోకాళ్ళ మీద ఎక్కాము. నేను, మా వారు, కౌశి కూడా. చాలా మంది మోకాళ్ళ మీద ఎక్కుతూ పసుపు కుంకుమ కూడా రాస్తూ వెళ్తూ ఉన్నారండి. నిజంగా చాలా ఓపిక వాళ్ళకి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
మోకాళ్ళ పర్వతము అన్ని మెట్లు ఎక్కేసరికి అయితే మొత్తం అలిపిరి మెట్లు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే ఉంటాయండి. ఇక ఆ విధంగా వెళుతూ మేము చివరికి ఈ విధంగా రామానుజాచారి యొక్క పటం కూడా కనిపిస్తుంది మనకి.
చాలా.
ఈ విధంగా అయితే అలిపిరి మెట్లు అయితే కంప్లీట్ అవుతాయి. మేము అలిపిరి మెట్లు ఎక్కడం అయితే కంప్లీట్ అయ్యిందండి. చాలా సంతోషంగా అనిపించింది. కార్తీక మాసం రోజు ఉపవాసంతో ఎక్కాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకున్నాము. యాక్చువల్గా అలిపిరి మెట్లు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయండి. కానీ మధ్యలో నడక మార్గం అయితే చాలానే ఉంటుంది. అవి కాక స్టె ఓన్లీ స్టెప్సే మూడు వేల ఐదు వందల యాభై ఉంటాయి. మేము అలిపిరి మెట్లు ఎక్కడానికైతే ఆరు గంటలు పట్టింది. ఆరు పదిహేను నిమిషాలకి మేము స్టార్ట్ చేస్తే పన్నెండు పదిహేను నిమిషాలకి కంప్లీట్ అయింది. పెళ్ళైన కొత్తలో ఒకసారి వెళ్ళాము, ఇది రెండవసారి అండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది కార్తీక మాసంలో ఆ వెంకటేశ్వర స్వామి అలిపిరి మెట్లు ఎక్కి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నందుకు. అలిపిరి మెట్లు ఎక్కిన తర్వాత మేము మాధవ నిలయానికి అయితే వెళ్ళాము. ఇక అక్కడ ఏం జరిగింది, తర్వాత శ్రీవారి దర్శనం ఏ విధంగా అయిందో నెక్స్ట్ వీడియోలో చూద్దామా. తిరుమల తిరుపతి శ్రీవారి అలిపిరి మెట్ల మార్గం ఏ విధంగా ఉంటుందో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను.
మెట్లు ఎక్కలేని వాళ్ళు, ఇప్పటి వరకు కూడా చూడలేని వాళ్ళు ఈ వీడియో చూస్తే తప్పకుండా అలిపిరి మెట్ల మార్గం ఏ విధంగా ఉంటుందో తెలుస్తుంది. నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా చూసి మీరు షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే అలిపిరి మెట్ల మార్గం చూడలేదో వారు చూస్తారు. మెట్ల మార్గం చాలా కష్టంగా ఉంటుందని కొంతమంది అంటారు, కానీ మనం రిలాక్స్డ్గా ఎక్కితే చాలా సులువుగానే మనం ఎక్కేయచ్చు. తిరుమల చేరుకోవడానికి అలిపిరి మెట్ల మార్గమే కాదండి, ఇంకా శ్రీవారి మెట్ల మార్గము, అన్నమయ్య మెట్ల మార్గం అని ఇంకా చాలా మెట్ల మార్గాలు ఉన్నాయి. నచ్చిన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుందని దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.